Hello viewers, ఈరోజు మనం అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన భోజనంలో తోడ్పడే rasam గురించి మాట్లాడుకుంటాం అన్నమాట. Rasam అనేది మన భోజనంలో ఎందుకు ఉండాలి అంటే, ఇప్పుడు మనం ఆహారం తీసుకున్నప్పుడు rasam అనేది ఏంటంటే వాటర్ని క్రియేట్ చేస్తుంది అన్నమాట. అంటే మనం తీసుకున్న ఆహారంలో మిక్స్ అవ్వడానికి, డైజెస్ట్ అవ్వడానికి rasam అనేది చాలా ఉపయోగపడుతుంది. రసంలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే దాంట్లో మనం చాలా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బీరకాయ కూర వండాము, లేకపోతే పొట్లకాయ కూర వండాము, దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఇంతే యాడ్ చేయాలి, ఇలాగే ఉండాలని. కాకపోతే రసంలో ఏంటంటే ఒక్కొక్కసారి నచ్చితే మనం టమాటాలు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే పోపులు ఎక్కువ వేసుకోవచ్చు, తర్వాత మనం నిమ్మకాయ rasam పెట్టుకోవచ్చు, చింతపండు rasam పెట్టుకోవచ్చు, కొన్ని కాయగూరలు వేసుకోవచ్చు, కొంతమందికి నచ్చితే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. అంటే మనకి ఫారిన్ కంట్రీస్లో సూప్ ఎలాగో మనకి భారతదేశంలో rasam అలాంటిదన్నమాట. అయితే సూప్కి రసానికి తేడా ఏంటి అంటే, పూర్వీకులు వాతావరణం బట్టి బహుశా ఆహారం క్రియేట్ చేశారేమో. Rasam తీసుకుంటే ఏంటంటే ఎక్కువ సిట్రేట్స్ రావడం, పొట్టలో ఫ్యాట్ తగ్గడం, తర్వాత భోజనం తర్వాత యూరినేషన్ బాగా రావడం జరుగుతుంది అన్నమాట. సో rasam అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. కాకపోతే ఏంటి, మనకి టైము కుదరక rasam అనేది క్రమేణా మన భోజనాల నుంచి వెళ్ళిపోయిందన్నమాట. ఒక పుల్కా అంటే మనకి నూనె లేకుండా పుల్కా తీసుకుంటే మనం బరువు తగ్గిపోతామని చెప్పేసి ఒక చుక్క నూనె లేకుండా కూడా పుల్కా తీసుకుంటాం. కాకపోతే అలా తీసుకోవడం వల్ల ఏంటంటే జుట్టు ఊడిపోతుంది. జుట్టుకి బాగా ముఖ్యంగా ఉండాల్సింది ఫ్యాట్స్ అన్నమాట. అంటే ఏంటంటే కొంత ఆహారంలో నూనె ఉంటేనే మనకి స్కిన్ బాగుండడం కానీ హెయిర్ బాగుండడం కానీ జరుగుతుంది. ఎప్పుడైతే మనం బేసిక్ సీరియల్ మనం మార్చేసాం అంటే అన్నం నుంచి పుల్కాకి వెళ్ళిపోయామో అప్పుడు rasam అనేది వారానికి ఒకసారి కూడా రాదన్నమాట. అంటే ఏంటి, మనం ఎంతో మైక్రోన్యూట్రియంట్స్ని మిస్ అయిపోతున్నాం అన్నమాట. అందులో రసంలో ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ ఏంటంటే వాటర్తో ఉంటాయి కాబట్టి ఈజీగా అబ్జార్బ్ అయిపోతాయి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుంటాం, కొత్తిమీర వేసుకుంటాం, రెండిట్లో మనకి బాగా ఐరన్ ఉంటుందన్నమాట. చింతపండు ఏంటంటే ఒక్కొక్కసారి మనకి ఇంటెస్టైన్స్లో ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, వైరస్ ఉన్నా హీల్ చేస్తుంది అన్నమాట. ఒక్కొక్కసారి టాటారిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే మాత్రం ఇరిటెంట్గా ఉంటుంది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే rasam తాగుతారు, అన్నంలో వేసుకోకుండా తాగుతారు అనమాట. అప్పుడు డైరెక్ట్గా పేగులకి rasam వెళ్ళినప్పుడు ఏంటంటే టాటారిక్ యాసిడ్ వల్ల ఇరిటబిలిటీ వస్తుంది. అసలు పూర్వం rasam ఎలా వాడేవారంటే, rasam అన్నం తినేవాళ్ళు ఎప్పుడు సన్నంగా ఉంటారన్నమాట. పూర్వం అసలు rasam కనుక్కునేది కూడా ఏంటంటే వేడి అన్నంలో rasam వేసుకొని కూర పెట్టుకొని తినేవారు అనమాట. అంటే అప్పుడు ఏంటి, గుప్పెడు అన్నం కూడా రసంలో వేసుకున్నప్పుడు ఎక్కువ మీకు భోజనం అవుతుంది. ఆ తర్వాత మనం తింటున్నప్పుడే మనకి దాహం తీరుతున్నట్టు ఉంటుంది. మనం ఆ కొంచెం అన్నంలోనే రెండోసారి కూడా rasam కూడా వేసుకోవచ్చు, రెండింతల కూర కూడా తినచ్చు అన్నమాట. దానివల్ల మనకి ఏమొచ్చింది, ఎక్కువ మనకి వాటర్ వెళ్ళింది, ఎక్కువ మైక్రోన్యూట్రియంట్స్ వెళ్ళాయి, తక్కువ అన్నం వెళ్తుంది, ఎక్కువ కూర తింటాము, తర్వాత మజ్జిగ తాగేవారు అనమాట. ఎందుకంటే Rasam అన్నం తిన్నాక ఎవరు పెరుగన్నం తినరు. కాకపోతే మనం Rasam తీసేసినప్పుడు మనం కూరన్నం తింటాము, పప్పన్నం తింటాము, పచ్చడన్నం తింటాము, పెరుగన్నం తింటాము, Rasam మానేస్తాం. అప్పుడు మనకి అన్నం ఎంత వెళ్ళింది? 2-3 హస్తాలు అన్నం వెళ్తాయి అన్నమాట. సో పూర్వం నుంచి ఈ Rasam ఉన్న ప్రాముఖ్యత మనం తీసేసేసి వేరే ఆహారాల మీదకి వెళ్ళిపోయి మనకి వేరే ఆహారాల మీద ఇష్టం అనేది ఏర్పడినప్పుడు ఇప్పుడు Rasam అన్నం తిని కూర తినాలి అంటే అసలు కలుపుకొని తినడం కూడా ఎవరికి రాదేమో. అందుకని స్లోగా మనం మన ప్రాచీన పద్ధతులకి మాట, అంటే ఉలవచారు కానీ, సాంబార్ కానీ, Rasam కానీ. ఇప్పుడు మనం కర్ణాటక వెళ్ళామంటే బిసిబిలే బాత్ అంటారు. అంటే మనకి రెండే రెండు భోజనాలు పెడతారు. ఒకటి పెరుగన్నంలో పోపేస్తారు, ఇంకోటి బిసిబిలే బాత్ పెడతారు. అదే భోజనం అన్నమాట డైనింగ్ టేబుల్ మీద. తర్వాత ఇంకొక కూర ఉంటుంది అన్నమాట. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్కువ ఎక్కువ తినేయడానికి అవ్వదు. ఒక ముద్ద తింటాం, ఒక ముద్ద తింటాం, కాయగూర తింటాం, మంచినీళ్ళు తాగుతాం, అక్కడికి మనకి సెట్ అయిపోతుంది అన్నమాట. కాకపోతే మనం ఇది మానేసేసి మనం కూరలు, కూరల్లో రుచులు, అరే ఈ కూర బోరు కొడుతుంది ఇంకో కూర, ఇంకో కూర బోరు కొడుతుంది ఇంకో కూర, అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనం అనవసరంగా ఎక్కువ తింటుంటాము, ఎక్కువ అనారోగ్యం తెచ్చుకుంటాం అన్నమాట. అందుకని కనీసం వారానికి 3 రోజులు Rasam అన్నం తిన్నాక మనం ట్రై చేయాలి. ఈ 3 రోజులు Rasam అన్నం తిన్నప్పుడు మనం అన్నం ఎంత తిన్నాం అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆ Rasam అన్నంలో రెండింతలు కూర ఎలా తినాలో చూసుకోవాలి. ఆ Rasam అన్నం అయిపోయాక మజ్జిగ తాగాలన్నమాట. సో వారానికి మనం 3 రోజులు ఇలాంటి పర్టికులర్ ఎక్సర్సైజ్ చేసినా మనం శరీరానికి చాలా బెనిఫిట్ చేస్తుండే. అంటే మన అంటే మన ఆహార అవగాహనకి మనకి కొత్త పద్ధతులు మనం నేర్పించుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎప్పుడు పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళు పిజ్జాలు ఎప్పుడు తినే ఉంటారు. కాకపోతే తిని అలా అలవాటు చేసుకొని వాళ్ళకి ఇప్పుడు పిజ్జా అనగానే వాళ్ళకి టేస్ట్ అర్థమవుతుందన్నమాట. అదేవిధంగా మనం పిల్లలకి సండే పూట లేకపోతే రాత్రిపూట సోమవారం మంగళవారం Rasam అన్నం తిని దాంతోపాటు ఎగ్ కానీ కాయగూర కానీ అయిపోయాక మజ్జిగ అలవాటు చేస్తే అంటే వాళ్ళకి పద్ధతిలో అలవాటు అవుతుంది, డైజెషన్కి కొంత బ్రేక్ అనేది అవుతుంది, కొంచెం అన్నంతో కడుపు నింపుకోవడం అలవాటు అవుతుంది. అందుకే మనకి పూర్వం చద్దన్నాలు తిన్నా, లేకపోతే మజ్జిగన్నాలు తిన్నా, Rasam అన్నాలు తిన్నా కొంచెం అన్నంతోనే ఎక్కువ కడుపు నిండేది అనమాట, సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు మనం ఇంత అన్నం తిని, ఇన్ని కూరలు తిని, ఎన్ని తిన్నా మనం అన్హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే దాంట్లో రుచి తక్కువ ఉంటుంది. అదే మనం Rasam అన్నం కూర లేకపోతే మనం అప్పడం కూడా తిన్న ప్రాబ్లం ఏం లేదు. అంటే దాంట్లో మనకి బ్రెయిన్కి హై సెన్సిటివిటీ టేస్ట్లు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్కి కొన్ని టేస్ట్ ఇండెక్సెస్ హైగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉట్టన్నం తిన్నాం అనుకోండి, బ్రెయిన్కి గుర్తుండదు. అది మనం ముద్దపప్పు అన్నం తిన్నాం అనుకోండి, బ్రెయిన్కి గుర్తుండదు. ముద్దపప్పు అన్నం పచ్చడి తిన్నాం అనుకోండి, 2 రోజుల వరకు బ్రెయిన్కి గుర్తుంటుంది, ఆ రోజు పప్పన్నం పచ్చడి బాగుందని. అదే మనం పప్పన్నం పచ్చడి బెండకాయ వేపుడు తిన్నాం అనుకోండి, 3-4 రోజులు గుర్తుంటుంది అనమాట. ఆ రోజు పప్పన్నం, పచ్చడి, బెండకాయ చాలా బాగుందని. అదే మనం సాంబారు, అప్పడం, పచ్చడి అవంటే ఇంటెన్సిటీ డైట్లో పెరిగే కొద్దీ బ్రెయిన్కి ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం బిర్యానీ తిన్నాం అనుకోండి, వారం రోజులు గుర్తుంటుంది అక్కడ బిర్యానీ బాగుందో లేకపోతే మొన్న మీరు చేసిన బిర్యానీ బాగుందో. అంటే ఏంటంటే దీన్ని టేస్ట్ సెన్సిటివిటీ అంటారనమాట. అంటే ఆ టేస్ట్ సెన్సిటివిటీలో బ్రెయిన్కి చాలా తృప్తి, ఆనందం అనేది ఉంటుంది. అదేవిధంగా రసమన్నానికి ఉంటుంది అన్నమాట. మీరు రసమన్నం, కాయగూర, వడియం, పచ్చడి తిన్నప్పుడు మీకు 2-3 రోజుల వరకు తృప్తిగా, ఆనందంగా ఉంటుంది అన్నమాట. అదేవిధంగా మీరు ఎన్నో విధమైన పాలక్ పన్నీర్లు అవ్వచ్చు, అది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఎన్ని తిన్నా కూడా మళ్ళీ మీకు తినాలని అనిపిస్తుంది, మళ్ళీ మీకు తినాలని అనిపిస్తుంది. అంటే బాగా మైక్రోన్యూట్రియంట్స్ ఉండి బాగా వాల్యూ అడిషన్ food ఎప్పుడైతే మనం తింటామో మనకి సెటైటీ అనేది, సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అదేవిధంగా బిర్యానీకి కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే బిర్యానీలో మనకి ఎక్కువ ఫ్యాటు, ఎక్కువ అనవసరమైనవి ఉంటాయన్నమాట. సో ఆ విధంగా మనం హై సెన్సిటివిటీ ఉన్న ఫుడ్స్, అనారోగ్యకరమైన ఫుడ్స్ కన్నా హై సెన్సిటివిటీ ఉన్న ఆరోగ్యకరమైన ఫుడ్స్ తీసుకోవడం మనకెంతో మంచిది.